అన్న అందరూ రైతులకైతే నమస్కారం. నేను మీ హెచ్కే ఫార్మింగ్ని. చాలా వరకు అయితే మనకి ఏ పంటగా అయినా చూసుకుంటే ఈ చలికాలము కాపు అనేది అయితే చాలా వరకు అనేది రాలిపోతూ ఉంటుంది. అది ఎందుకైతే డ్రాప్ అవుతుందంటే అంటే మనకి చలి అయితే ఎక్కువ ఉండడం వల్ల కానీ, పొగ మంచు ఎక్కువ రావడం వల్ల కానీ, నీళ్ళ మంచు అనేది అయితే కురిసినప్పుడు కానీ కాపు అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకి రాలిపోతుంది. ఎందుకంటే మనకి ఎండాకాలం అనేది అయితే మరి చాలా మంచిగా అయితే నిలబడుతుంది, వానాకాలం కానీ నిలబడుతుంది. చలికాలం అనేది అయితే చాలా వరకు అనేది అయితే కాపు నిలబడదు. మనకి దీంట్లో వచ్చేసి అయితే చాలామంది రైతు కొంతమంది కామెంట్లో అయితే ఏదైనా మందు ఉంటే చెప్పన్నా అని అన్ని కామెంట్ అయితే చేసినారు. నేను చాలా వరకు అనేది అయితే మనం టమాటాకి అయితే కొట్టినాను, మనకు టమాటాకు అయితే కొట్టినాను. ఏ విధంగా అనేది అయితే కాపు నిలబడింది మీరే చూడండి. మనకి ఈ విధంగా అనేది అయితే మనకి కాపు అనేది అయితే నిలబెట్టుకోవాలి. మీకు మందు అనేది అయితే స్క్రీన్ మీద అయితే పైన ఇస్తాను, దాన్ని అయితే కొట్టి అయితే మీకు చూడండి, మంచి రిజల్ట్ అనేది అయితే వస్తుంది. మనకి మందు వచ్చేసి అయితే చాలా వరకు అనేది అయితే మీకు వానాకాలంలో కానీ ఒకసారి అయితే రెండు సార్లు వేసుకున్నట్లయితే మీకు కాపు అనేది అయితే నిలబడుతుంది. ఎండాకాలం అనేది అయితే ఒక్కసారి కానీ అస్సలు కాపు మందు వేయకపోయినా కానీ మనకి కాపు ఎండాకాలం అనేది అయితే మనం అస్సలకి అనేది అయితే కాపు మందు కానీ కాపు డ్రాప్ అయ్యే మందు కానీ కొట్టుకుపోయినా కానీ కాపు అయితే నిలబడుతుంది. ఎందుకంటే ఎండాకాలం అది కాపు మనకి ఎటువంటి మందు అనేది అయితే కొట్టకపోయినా కానీ కాపు అనేది అయితే నిలబడుతుంది, రాలిపోవడం అయితే చాలా తక్కువ. మనకి చలికాలం అలా కాదు, చాలా వరకు అనేది అయితే కాపు అయితే రాలిపోతుంది. మీరు ఈ మందు అయితే కొట్టి అయితే చూసుకో చూడండి, చాలా వరకు అనేది అయితే కాపు అనేది అయితే నిలబడుతుంది హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు. ఎందుకంటే నా నేనైతే మన పొలానికి అయితే కొట్టి అయితే చూసిన మనకి బాగా అయితే పనిచేసింది. కాకపోతే మీరు ఈ చలికాలం వచ్చేసి అనేది అయితే కాపు మందు కంపల్సరీ ప్రతిసారి మీరు స్ప్రే చేసినప్పుడల్లా అనేది అయితే కాపు మందు అనేది అయితే వేసుకోవాలి. అంటే కాపు మందు అంటే కాపు రాలిపోకున్నట్ల తోడాలు అనేది అయితే కాపు పూతలు అనేది అయితే ఎర్రగా రాలిపోకున్నట్లయితే మీకు పని అయితే చేస్తుంది. మనం చాలా వరకు అనేది అయితే కాపు అయితే నిలబెట్టుకుంటే పంట అయితే ఎక్కువ అయితే తీయగలుగుతాము. మనకి పంట అనేది అయితే ఎక్కువ తీయగలిగితే మనకు చాలా వరకు అనేది అయితే రైతులు లాభం అయితే ఉండవే ఉండవచ్చు. మన వీడియో అయితే నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియో కోసం అయితే మీకోసం అనేది అయితే తీసుకొని వస్తాను.